హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే పెద్ద పార్సల్ ఓపెన్ చేస్తున్నాను. ఇలా లాంగ్ వీడియో తీయక చాలా రోజులు అవుతుంది కదా. సో ఈ రోజు ఎందుకు తీస్తున్నానంటే ఇందులో ప్రతి ఒక్కటి బాక్స్ ఐటమ్, బాక్స్ ఐటమ్తో పాటు పట్టు శారీస్ అవన్నీ, ఓకేనా?
పట్టు శారీ కట్టుకున్నాం అందుకే పట్టు శారీ.
పట్టు చీరలు చూపించాలంటే మరి పట్టు శారీ కట్టుకుంటేనే తెలుస్తుంది కదా, ఓకేనా? సో ప్రతి ఒక్కటి పట్టు శారీ అండి. దసరా వరకు ఇంకా ఫుల్ పట్టు శారీస్ అయితే వచ్చేస్తాయి. ప్రతి శారీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ తోటి హైలైట్. అన్ని ప్యూర్ పట్టు సిల్క్ శారీసే. ఇదిగో ప్రతి ఒక్కటి బాక్స్ ఐటమ్ ఉంది, ఎక్కడ స్కిప్ చేయకండి. ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇందులో చాలా చాలా స్పెషల్ అని చెప్పొచ్చు, ఓకేనా? ప్రతి ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అయితే ఉంటుంది. ఇంకా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూపిస్తాను ఒక్కొక్కటి. ఒక్కరోజు ఆఫర్ ఇచ్చి మా పార్ట్నర్ గారు జ్వరం తెచ్చుకున్నాడు. ఇగో మళ్ళీ అయితే రాడు కలెక్షన్లోకి. అన్ని పట్టు చీరలు, మరి తొందరగా తక్కువ అయితే పట్టు చీరలలో ఆఫర్ వేయడానికి వస్తాడు. ఇదిగో ప్రతి ఒక్కటి హైలైట్ అండి.
ఈరోజు లైవ్ మనదే.
2 ఇంజక్షన్లు, 2 టాబ్లెట్లు, ఒక యాంటీబయాటిక్ తోటి అయితే ఈరోజు అయితే చేస్తారు. అన్ని బాక్స్ ఐటమే అండి ఇందులో, చూసారు కదా. డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అండ్ అంతే రీజనబుల్ కాస్ట్ అయితే ఉన్నాయి శారీస్ అయితే, ఓకేనా? అండ్ ఓపెన్ చేసి చూపించట్లేదు. ఈ వీడియోస్ అన్నీ నేను షార్ట్ వీడియో లైవ్లో అయితే చూపిస్తాను ఒక్కొక్కటిగా. ఇంకా అన్ని బాక్స్ వేస్తున్నాను. ఓపెన్ చేస్తే లాంగ్ వీడియో అనేది లెంత్ అయిపోతుంది.
తీయ నాకు.
ఏం తీస్తావులే, జ్వరం వచ్చింది అక్క, మళ్ళీ జ్వరం వచ్చింది, పని ఎందుకు చేపిస్తున్నావు అని నన్నే అంటారు కదా. అమ్మ మెల్లగా తీసేస్తున్నాను చూడండి. అన్నీ ఉన్నాయండి ఇందులో వచ్చేసి. నడుములు అయితే టింగుమంటాయి. ఇంకా ఒక్కొక్కటి అయితే తీసుకుంటాను, ఓకేనా? బాయ్. మరి ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ కూడా చేయండి.
అన్ని శారీస్ అయితే తీస్తాను ఒక్కొక్కటిగా, తీసాక కంప్లీట్గా చూపిస్తాను. ఇదిగో మళ్ళీ మళ్ళీ వెళ్తూనే ఉన్నాయి, ఓకేనా? ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.